హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. మీరందరూ బాగున్నారా? బాగున్నారనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా నాన్నగారు గోదావరి చేపలు తీసుకొచ్చారండి. వాటిని కోసి శుభ్రం చేసి వండి మీకు చూపిస్తాను, చూసేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. గోదావరి చేపలు చాలా తాజాగా ఉన్నాయండి. వాటిని కోసి శుభ్రం చేసి మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. నేను ఆ చేపల్ని ఎలా శుభ్రం చేశానో. చేపకున్న రెక్కలనైతే కోసేసానండి. అవన్నీ కోసేసిన తర్వాత చేపకున్న పొలసను కూడా కత్తిపీటతో తీసేసానండి. పొలస మొత్తం శుభ్రం చేసిన తర్వాత చిన్న చేపలను కూడా శుభ్రం చేసేసానండి. చేసేసిన తర్వాత ఇంకా చేపలన్నీ ముక్కలైతే కోసేద్దామండి. చేపల పులుసు చేయడానికి నేనైతే చేపని పెద్ద పెద్ద ముక్కలైతే కోస్తున్నానండి. చేపనైతే ఫస్ట్ తలనైతే కోసేసి తలకున్నవి అన్నీ తీసేసానండి. తల శుభ్రంగా కోసేసి దానికున్న వేస్టేజ్ అన్నీ బయట పడేసి చేపకున్న వేస్టేజ్ అంతా తీసి పక్కనైతే పెట్టేశానండి. ఇప్పుడు ఆ చేపనైతే గుండ్రంగా ముక్కలైతే కోసేద్దామండి. కొంచెం పెద్ద పెద్ద ముక్కలైతే కోసానండి, ఎందుకంటే పులుసు అయితే పెట్టాలి కదండి. ఈ కత్తిపీట సరిగ్గా తెగట్లేదండి. తెగకపోయినా కష్టపడి ఈ ముక్కలైతే కోసేసానండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదండి. ప్లీజ్ మీరు లైక్ చేస్తే మరి కొంతమందికి అయితే ఈ వీడియో వెళ్తుందండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఇంకా చేపలన్నీ కోయడం అయితే పూర్తయిపోయిందండి. చిన్న చేపలు అయితే తలలైతే కోసేసి దాని వేస్టేజ్ అంతా తీసేసి పక్కనైతే పెట్టేసి అలా పెట్టేశానండి. ఒక చిన్న చేపకైతే జన అయితే ఉందండి. దాన్ని జాగ్రత్తగా తీసి ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టానండి. అన్ని చేపలు కోసిన తర్వాత ఇన్ని ముక్కలైతే అయినాయండి. వీటిని ఒకసారి 2-3 సార్లు కడిగేద్దామండి. కడిగేసిన తర్వాత ఒకసారి బండకేసి అయితే రుద్దుదామండి. చేప ముక్కలకున్న వేస్టేజ్ అంతా పోతుందండి. ఒకసారి బండకేసి రుద్దుదామండి. చేప ముక్కలు రుద్దుతూ ఉంటే పక్కనున్న కాకొచ్చేసి జన ఎత్తుకెళ్ళిపోయిందండి. పోతే పోయిందనేసి ఇంకా వదిలేసి ముక్కలైనా మిగిలినవి అనేసి ముక్కలన్నిటికీ ఉప్పు వేసి శుభ్రంగా కడిగేసానండి. కడిగేసిన చేప ముక్కల్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. చేప ముక్కలకి తగినంత కారం వేసానండి. తగినంత పసుపు వేసాను.
తగినంత కల్లుప్పు అయితే వేసానండి. చేప ముక్కలకి ఉప్పు, కారం, పసుపు పట్టేలా కలిపేసి పక్కనైతే పెట్టేసి మూత అయితే పెట్టానండి. మసాలాలు ఏ కూర కావాలన్నా ఈ రోట్లోనే నూరుకుంటామండి. నూరిన మసాలా కూరకి ఎంతో రుచిని ఇస్తుందండి. చాలా రుచిగా అయితే ఉంటుంది. మేము ఎక్కువగా దీంట్లోనే నూరుకుంటామండి. నిప్పు మంట చేసి ఉల్లిపాయలు అయితే కోసేస్తున్నానండి. కోసిన తర్వాత మామిడికాయ తొక్క తీసేసి మామిడికాయ కూడా ముక్కలుగా కోసేస్తానండి. అన్నీ కోసిన తర్వాత పక్కనైతే పెట్టేశానండి. పెట్టిన తర్వాత పొయ్యి అయితే మండుతుందండి. ఈ చిప్పనైతే వేస్తాను. ఈ చిప్పని ఎందుకు వేస్తామంటే గిన్నెలో ఎక్కువగా నల్లగా అవ్వకోకుండా ఉండడానికి దీనిని వాడతామండి. పొయ్యి మీద గిన్నె అయితే పెట్టేశానండి. గిన్నె వేడెక్కిన తర్వాత 2 స్పూన్లు ఆయిల్ అయితే పోస్తున్నానండి. నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒకసారి గరిటెతో తిప్పేసి మూత అయితే పెట్టేద్దాము. పెట్టిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ కలిపేసి కరివేపాకు వేసేద్దాము. వేసిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేసి ఒకసారి గరిటెతో తిప్పేద్దాము. తిప్పేసిన తర్వాత మూత అయితే పెట్టేద్దాము. ఒక 5 నిమిషాల తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేద్దాము. వేసిన తర్వాత బాగా కలిపేసాను. బాగా కలిపేసిన తర్వాత మూత అయితే పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత పసుపు అయితే వేసేయాలి. వేసేసిన తర్వాత ముక్కలను అయితే వేసేయాలండి. ముక్కలు వేసేసిన తర్వాత వాటిని లైట్గా గరిటెతో అయితే తిప్పేయాలండి. తిప్పేసిన తర్వాత మూత అయితే పెట్టేయాలండి. చేప ముక్కలన్నీ మగ్గిన తర్వాత ఒక చెంబుడు నీళ్ళు అయితే పోయాలి. పోసిన తర్వాత గరిటెతో తిప్పకుండా మామూలుగా తిప్పేయాలండి. తిప్పేసిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చేపల పులుసు అయితే మరుగుతుంది. గుమగుమలాడే చేపల పులుసు అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో. వేడి వేడి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా వేడి వేడి చేపల పులుసును అయితే దింపేద్దాము. దింపేసి ఒకసారి మూత తీసి చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో.
వేడి వేడి అన్నంలో వేడి వేడి చేపల పులుసు వేసుకొని తింటూ ఉంటే ఉంటుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది. ఈ చేపల పులుసు వాసనకి నాకు కడుపు నిండిపోతుంది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి.
రియాక్షన్ కింద.
ముందుగా చేపల పులుసు తినేసి ఎలా ఉందో చెప్తానండి.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
చేపల పులుసు అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. నోటి నుండి మాటలే రావడం లేదు, అంత రుచిగా ఉంది. మామిడికాయలో ఉన్న పుల్లదనం చేపలకి పట్టేసి ఎంత రుచిగా ఉందంటే మాటల్లో చెప్పలేము. నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.